హాయ్, హలో, నమస్తే, welcome to my channel Surya Prabha Vlogs. ఏంటనుకుంటున్నారా ఛానల్కి వచ్చానని? ఈ మధ్యన అంతా అయితే చేయడం కూడా నాకు అవ్వలేదు. చాలా మంది అడుగుతున్నారు, ఏంటండి ప్రభ గారు మీరు వీడియోలు చేయట్లేదు, వంటలు పెట్టట్లేదు అని చాలా మంది అడుగుతున్నారు. ఏంటి వంటలు ఏమీ లేవు, ఏమి రావట్లేదు, అన్నీ ఏంటంటే మామూలుగా షార్ట్ వీడియోలు వస్తున్నాయి తప్ప మీ వంటలు రావట్లేదు అని అడుగుతున్నారు. సో ఏంటంటే నేను ఇవాళ మార్నింగ్ లేవగానే మా పాప ఏం చేసింది, ఎప్పుడు వెళ్ళిందో చేపలు తెచ్చి పెట్టేసింది. నేను లేచి చూసినప్పుడు చేపలు ఇంట్లో ఉన్నాయన్నమాట. ఇంకా ఎందుకు, ఇంకా తనకి కూడా చాలా ఇష్టం చేపలు. అదే మరి ఇంకెందుకు ఇంకా చేపలు తెచ్చేసింది కదా అనేసి ఇంకా నేను కూడా ప్రిపేర్ అయిపోయాను. దానికి కావాల్సిన సామాన్లు అంటే నా స్టైల్లో నేను మీకు చేస్తున్నాను. అంటే చాలా చాలా సింపుల్ రెసిపీ అనమాట ఇది. నేను నా స్టైల్లో నేను చేసి మీకు చూపిస్తాను. ఏమీ లేదండి, ఒక ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం అండి. ఇందులో కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసానండి. ఇది మిక్సీ పట్టి ఉంచేస్తాను. ఉంచేసాక నేను మిగతా ప్రాసెస్ మీకు నేను చూపిస్తాను. ఇదిగో లెక్క ముందే చేపలు తీసుకొచ్చేసింది చూడండి. చూసారా, ఇవేంటంటే బొచ్చు చేపలు అనమాట. ఇవి బొచ్చు చేపలు
చూసారా ఫ్రెండ్స్, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
చూసారా. అంటే పులుసుకి అనమాట. బొచ్చు చేపలు అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా వండేస్తాను చూడండి. చూసారా ఎంత పెద్ద ఈ బుర్ర ఉందో. నాకైతేనండి చాలా ఇష్టం అనమాట. నేను ఇవన్నీ తిన్ను, ఈ బుర్ర మాత్రమే నేను తింటాను అనమాట. ఇవన్నీ క్లీన్ చేశాక నేను మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇగోటండి, మొత్తం చేపలు నాలుగైదు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఎక్కువసార్లు క్లీన్ చేసుకుంటే బాగుంటుంది చేప. శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను, ఉప్పు వేసాను, చక్కగా క్లీన్ చేసి ఇగో ఇలా పెట్టాను చూడండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాం చూడండి. కొంచెం ఆయిల్ ఎక్కువ కొద్దిగా పడుతుంది, ఎందుకంటే చేపలు కదా, ఆయిల్ పడుతుంది కొంచెం. ఆయిల్ వేడెక్కిపోయింది కదా. ఫస్ట్ ఏమంటే కొంచెం రెండే రెండు మెంతులు వేస్తున్నాను. దాని తర్వాత ఏం చేయాలి అంటే, అగో మెంతులు కొద్దిగా వేగాయి కదా, దాని తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేస్తున్నాను. దాని తర్వాత ఇగో పచ్చిమిర్చి ఇలాగా నిలువుగా కట్ చేయాలన్నమాట. ఇలా వేసేస్తున్నాను.
ఇందాక మీకు ఏంటంటే అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ అన్నీ పేస్ట్ చూపించాను కదా, అంటే ఆ పేస్ట్ వేసి చిన్న ఉల్లిపాయ వేస్తాను. అలాగైతే కొంచెం టేస్ట్ బాగుంటుంది. అంటే నా స్టైల్లో నేను చేస్తున్నాను. కొందరు ఏంటంటే మామూలుగాను చిన్న అల్లం వెల్లుల్లి వేసిస్తారు, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి వేపేస్తారు. నేనంటే కొంచెం ఉల్లిపాయ వేసి దాంట్లో కొంచెం ఆవాలు, ఉల్లిపాయలు చూడండి చక్కగా వేగే కదా. ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసేస్తున్నాను. అంతా ఈజీ ప్రాసెస్ అండి ఇదంతా. దీంట్లో కొంచెం నీళ్ళు వేసుకొని వేసుకుంటాను. ఇది కొద్దిగా పచ్చివాసన పోయినంత వరకు కొంచెం వేయిస్తాను, ఎందుకంటే ఉల్లిపాయ కదా, ఉల్లిపాయ కొంచెం వేగాలన్నమాట. చూసారా చక్కగా ఉల్లి ముద్ద వేగిస్తుంది. అంటే ఉల్లి వెల్లుల్లి అల్లం ఇవన్నీ వేసాను కదా, ఇవన్నీ చూసారా ఇలాగ ఆయిల్ మీదకి వచ్చింది అనమాట. దీంట్లో ఇప్పుడు మనం సరిపడగా కారం పసుపు ఇవన్నీ వేసేద్దాం. చూడండి, అంటే ఎవరికి ఎంత ఇష్టం అంటే కారం ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. నేనైతే మా ఇంట్లో అయితే ఎక్కువ తింటారండి కారం. చూసారా వేస్తున్నాను, ఉప్పు వేసేస్తున్నాను. అంటే సరే చూద్దాం, మళ్ళీ చాలకపోతే కొంచెం వేసుకోవచ్చు. చూసారా గుమగుమ గుమగుమ ఎంత మంచి వాసన వస్తుందంటే. ఇప్పుడు ఇవి చేప ముక్కలు మనం వేసేద్దాం. చూసారా చూసారా దీంట్లో ఇప్పుడు చింతపండు నానబెట్టి ఉంచాను. చూడండి బాగా మగ్గినట్టు అయింది కదా. ఇప్పుడు చింతపండు పులుసు పోసేద్దాం. అంటే మనకి ఎంత మనం పులుపు తింటే అంత కొంచెం చేపల్లో కొద్దిగా ఎక్కువగా ఉంటే బాగుంటుంది. సో అందుకని వేస్తున్నాను. పుల్ల పోస్తాను. ఇందాక ఈ మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ వేసి ఇందులో వేసిస్తున్నాను.
దీన్ని ఇలా బాగా తిప్పేయాలన్నమాట. ఎందుకంటే మనం గరిటె పెడితే ముక్కలు విరిగిపోతాయి అన్నమాట. సో అందుకని ఇలాగా కొంచెం ఇలా కలిపేస్తే దేని దానికి విడతాయి. అప్పుడు మనం గరిటె పెట్టుకొని కలుపుకోవచ్చు. చూడండి, చూసారా? చూడండి ముక్కకి దేని దానికి విడింది చూసారా? రెండు పచ్చిమిర్చి ఇలా వేసేస్తున్నాను. టమాటాలు శుభ్రం కడిగేసాను. నేను ఎప్పుడంటే ఇలా వేసేస్తుంటాను అనమాట. ఇవి మనం పుల్ల వేసాం కదా, టమాటాలు రెండే వేస్తున్నాను. అంటే మరీ పుల్ల ఎక్కువైపోతే బాగుండదు తినడానికి కూడాను, అందుకే రెండే రెండు టమాటాలు వేస్తున్నాను. ఇలాగ నేను వేసేస్తాను అనమాట. చూడండి ఇదనమాట. ఇది కొంచెం కొత్తిమీర కూడా, కొత్తిమీర ఏ ఆకుకూరలైనా ఒకటికి నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కోండి. ఇప్పుడు ఏంటంటే ఒకటి నాలుగు సార్లు కడుక్కుంటే మంచిది ఆకుకూరలైనా ఏవైనా సరే. రెండోది ఏంటంటే ఇప్పుడు వేసవకాలం వచ్చిందా, అందరికీ తెలుసు కదా వేసవకాలం వచ్చిందని. ఇప్పుడు మనకి చెమటలు పడతాయి ఎక్కువ, ఒంట్లో వాటర్ అంతా పోతుంది. సో దానికి ఏంటంటే మనం ఏం చేయాలంటే రోజుకి మనం ఎన్ని వండుకొని తిన్నా లిక్విడ్లు అంటూ తాగుతూ ఉండాలి. ఏంటంటే ఒకటి బార్లీ మరగబెట్టుకొని చక్కగా నిమ్మకాయ పిండుకొని అది తాగడం, సబ్జా నీళ్ళు తాగడం, ఇదేంటంటే మళ్ళీ కొబ్బరి బొండాలు తాగడం, ఇలాంటివన్నీ కొంచెం మన లోపలికి వెళ్ళి అనుకోండి చెమట పోయినా మనకంత ఇబ్బంది ఉండదు. ఏమి తాగమనుకోండి చెమట ఇలాగ అయిపోద్ది, మనకు కూడా నీరసం వచ్చేస్తుంది, ఇంకా ఏమీ చేయలేము. సో అందుకని వేసవికాలం అందరూ కూడాను ఇలాంటి లిక్విడ్లు వాడితే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. అయ్యో ఇప్పుడు కొత్తిమీర వేసేస్తున్నాను. కొత్తిమీర అయిపోయింది, అంత మొత్తం అయిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఒక ఐదు పది నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మళ్ళీ నేను మీకు చూపిస్తాను. అయిపోయిందేమో చూద్దామా చేపల పులుసు. రండి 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 చూసేద్దాం. వావ్, చూసారా ఇక్కడ ఈ ఆయిల్ అంతా పైకి తేలింది కదా, అంటే ఈ పులుసు అయిపోయినట్టే. చూడండి ఇదిగో చూసారా, ఇలా ఆయిల్ ఎప్పుడైతే ఇలా పైకి వచ్చేసిందో అప్పుడు పూర్తిగా చేపల కూర అయిపోయినట్టే, రెడీ అయిపోయినట్టే.